Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఏపీ హిస్టరీలో టూ టు త్రీ మార్క్స్ వచ్చేటటువంటి రెడ్డి రాజుల కాన్సెప్ట్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మనకి ఆల్మోస్ట్ ప్రతి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో కనీసం రెండు మార్కులకు తగ్గకుండా మనకి రెడ్డి రాజుల మీద క్వశ్చన్ గ్యారంటీగా వస్తాయి. కావాలంటే మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చూసుకోవచ్చు. సో వాటిని బేస్ చేసుకొని మనం ఈ వీడియోలో ఒక దాదాపు ఒక టెన్ క్వశ్చన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు సో మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అప్పుడు ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే గూగుల్ ప్లే స్టోర్లో Balu IQ యాప్ మీకు అవైలబుల్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. లేదా కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా ఏపీ హిస్టరీ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. ఎవరైతే గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం paper one A P history and Indian politics సంబంధించి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు అవైలబుల్ ఉంది. లేదు మీకు సింగిల్ సబ్జెక్ట్ ఏపీ హిస్టరీ కావాలంటే one ninety nine six months వ్యాలిడిటీతో, Indian polity కూడా one ninety nine six months వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉంది. అలాగే మిగతా కోర్సెస్ కూడా చూడండి, చాలా చాలా బాగుంటాయి. మీకు తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే రైట్, రెడ్డి రాజుల కాలంలో పరసువేది అంటే ఏంటంట? ఓకే, రెడ్డి రాజుల కాలంలో పరసువేది అంటే ఏంటంట? లోహాలని బంగారంగా మార్చే ప్రక్రియ, ఒక రకమైన వ్యవసాయ ప్రక్రియ, లేదా అదొక సాహిత్య సభ, లేదా బంగారాన్ని కరిగించే ప్రక్రియ. చూడండి, ఇక్కడ రెడ్డి రాజుల కాలంలో పరసవేది అంటే అర్థం ఏంటంటే లోహాలని బంగారంగా మార్చే ప్రక్రియ అండి. ఓకే, లోహాలను అనమాట. అంటే ఏవైనా సరే మెటల్స్ ఏమైనా కాపర్ కానీ లేదా స్టీల్ కానీ లేదా బ్రాంజ్ కానీ ఐరన్ ఏమన్నా సరే వాటిని గోల్డ్గా మారుస్తామని చెప్పేసి వీధిలోకి వచ్చేవారనమాట యాక్చువల్లీ. సో పరసవేది అంటారు ఆ ప్రక్రియను యాక్చువల్లీ, అంటే ఎక్కువ మంది నమ్మేవారు యాక్చువల్లీ. అయితే నేను మీకు ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, పరసవేది అనేది నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఇది నమ్మి పరసలో ఉన్నటువంటి డబ్బుల్ని పోగొట్టుకున్నారు చాలామంది అని నేను అని గుర్తుపెట్టుకున్నాను, పరసవేది ప్రక్రియ. సో అయితే రెడ్డి రాజుల కాన్సెప్ట్ గురించి కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే కాకతీయుల యొక్క పతనానంతరం అంటే థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ త్రీలో కాకతీయుల్లో ప్రతాపరుద్ర టూ ఓకే నర్మదా నదిలో దూకి చనిపోయిన తర్వాత దాదాపు డెబ్బై ఐదు మంది రాజులు అనమాట ఢిల్లీ సుల్తాన్స్ యొక్క అటాక్ని అడ్డుకున్నారండి, మళ్ళీ ప్రవేశించకుండా వాళ్ళు. ఓకే, అంటే మనకి ఈ తెలుగు నాడు ఏదైతే ఉందో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాల్లో ఇటుపక్క ప్రవేశించకుండా అనమాట అడ్డుకున్నారండి. అందులో వాళ్ళందరికీ నాయకత్వం వహించిన వ్యక్తి అంటే ప్రోలయ నాయకుడు అనమాట. తర్వాత కాలంలో ముసునూరి వంశాన్ని ప్రారంభించాడు ఈ ప్రోలయ నాయకుడు. అలాగే మనకి తర్వాత ప్రోలయ వేమారెడ్డి వచ్చేసి ఏంటంటే రెడ్డి రాజుల రాజ్యాన్ని ప్రారంభించారండి. సో రెడ్డి రాజులు వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ సిక్స్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ వరకు దాదాపు తొంభై ఎనిమిది సంవత్సరాల పాటు ఆరుగురు రాజులు పరిపాలించారు రెడ్డి రాజులు. Okay, so thirteen hundred twenty సిక్స్లో స్టార్ట్ అయిందనమాట. సో ఎవరెవరంటే మనకి ప్రోలయ వేమారెడ్డి, అలాగే అనవేమారెడ్డి, ప్రోలయ వేమారెడ్డి తర్వాత ఎవరు వస్తారంటే మనకి అనపోతారెడ్డి వస్తాడు, తర్వాత అనవేమారెడ్డి, తర్వాత కుమారగిరి వేమారెడ్డి, పెదకోమట వేమారెడ్డి, లాస్ట్ వ్యక్తి ఎవరంటే రాచవేమారెడ్డి. ఇలా మొత్తం సిక్స్ మెంబర్స్ ఉంటారనమాట వీళ్ళు. అయితే సో వాళ్ళ టైంలో ఓకే ఏదైతే మనకి సామాజిక పరిస్థితుల టాపిక్ ఉంటుందో అందులో వస్తుందన్నమాట లోహాలని బంగారంగా మార్చే ప్రక్రియ వచ్చేసి పరసువేది అని చెప్పేసి. ఓకేనండి, మరి నెక్స్ట్ చూద్దామండి. రైట్, అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే వసంతోత్సవాలు అనేది జరిపేవాళ్ళండి వాళ్ళు. వసంతోత్సవాలు అంటే అర్థం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా అంటే వసంతం అంటే అర్థం ఏంటి మనకి ఉగాది రోజు చేసేటటువంటి ఉత్సవం అనమాట. వసంతకాలం వస్తుంది కదా, ఎప్పుడంటే మనకి ఉగాది రోజు అనమాట వసంతకాలం వస్తుందన్న అంటాం కదా. అలా ప్రతి సంవత్సరం కూడా ఉగాది రోజు అనమాట వసంతోత్సవాలు చేసేవారండి. అలా వసంతోత్సవాలు చేసేటప్పుడు వివిధ సుగంధ ద్రవ్యాలు రంగులు వెదజల్లుకునేవారు ఒకరి మీద ఒకరు. హోలీ పండుగ ఎలా చేస్తాం మనం ఇప్పుడు అలాగా. సో వసంతోత్సవాల కోసం సుగం సుగంధ భాండాగారం కూడా నిర్వహించేవారు అప్పట్లో. అంటే ఒక పెద్దదనమాట, ఒక భాండాగారాన్ని పెట్టి అందులో మొత్తం ఏవైతే పర్ఫ్యూమ్స్ ఉంటాయో అవన్నీ పెట్టేవారండి యాక్చువల్లీ. మరి దీనికి అధ్యక్షులుగా ఎవరున్నారంటే అవచి తిప్పై శెట్టి అనే అతను నియమితులండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అవచి తిప్పై శెట్టి గురించి అడిగాడు ఒకసారి క్వశ్చన్ ఎగ్జామ్లో. మరి ఈ అవచి తిప్పై శెట్టి ఏంటంటే విదేశాల్లో నౌకా వ్యాపారాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈయన ఆ నౌకా వ్యాపారాన్ని విదేశాల్లో నిర్వహించారో మనకి ఏంటంటే అప్పట్లో మోటుపల్లి అభయ శాసనాన్ని వీళ్ళు బాగా సంస్కరించి అక్కడ విదేశీ వ్యాపారాన్ని బాగా ప్రోత్సహించడం జరిగిందనమాట. యాక్చువల్లీ అక్కడ మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించింది ఎవరంటే మనకి కాకతీయుల్లో గణపతి దేవుడు వేయించారు. తర్వాత రెడ్డి రాజుల కాలంలో కూడా దాన్ని బాగా సంస్కరించడం జరిగిందండి. అయితే శ్రీనాథుడు తన హరవిలాసం అనేటటువంటి పుస్తకంలో విదేశీ వ్యాపారం గురించి ఎస్పెషల్ ఏంటంటే సముద్ర నౌకాయాన వ్యాపారం గురించి రాయడం జరిగింది హరవిలాసంలో. ఆ క్వశ్చన్ కూడా చాలాసార్లు అడిగాడు మనకి ఎగ్జామ్లో. మరి రెండో క్వశ్చన్ చూద్దామండి. పారసీక మత్తల్లి అనేది రెడ్డి రాజుల కాలంలో ఏంటంట? పారసీక మత్తల్లి అనేది రెడ్డి రాజుల కాలంలో ఏంటి? విదేశీ నాటకమా, విదేశీ క్రీడ, విదేశీ పుస్తకమా, విదేశీ నృత్యమా, ఏది కాదా అంటే ఇదొక డాన్స్ అండి. Okay, it's a dance practice అనమాట డ్యూరింగ్ రెడ్డి రాజెస్ అనమాట. పారసీక మత్తల్లి ఏంటంటే ఏదైతే పారసీకం అంటే ఏంటంటే ఇరాన్కి సమ అంటే పర్షియా అనే దీని నుంచి వచ్చింది మనకి పారసీకం అనే పదం. సో ఇరాన్లోని అంటే ఆ ప్రాంతాలు ఇరాన్ ఇరాక్ ప్రాంతాల్లో అక్కడి నుంచి మనకి విదేశీయులు అనమాట ఇక్కడికి తీసుకొచ్చినటువంటి డాన్స్ ప్రాక్టీస్ అనమాట అది. సో ఇది రెడ్డి రాజుల కాలంలో కూడా ఉండేదన్నమాట. అంటే కొంతమంది దీన్ని ప్రదర్శించేవారు, అంటే కొంతమంది ప్లే చేసేవాళ్ళు అనమాట. సో ఆ పారసీక మత్తలు అనేది రెడ్డి రాజు కాలంలో ఏంటి అని అడిగితే మనకి విదేశీ నృత్యం, అంటే ఇది ఒక డాన్స్ అనమాట, ఫారెన్ డాన్స్ అండి. నెక్స్ట్ అండి, వైదిక కర్మకు భక్తి భావానికి మధ్య ఉన్న సంఘర్షణ కారణంగా నచికేతోపాఖ్యానం అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? చూడండి, వైదిక కర్మలు అంటే అర్థం ఏంటంటే యజ్ఞాలు యాగాలు ఇవన్నీ కలిపి వైదిక కర్మలుగా చెప్తారు యాక్చువల్లీ. ఏదైతే మనకి మొత్తం అన్ని ఆల్ ప్రాక్టీసెస్ అనమాట రిలేటెడ్ టు the. అలాగే నెక్స్ట్ ఏంటంటే భక్తి భావం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ చూడండి, విశ్వాసం భక్తి రెండు ఉంటాయి. విశ్వాసం అంటే ఏంటంటే దేవుడి మీద మనకి ఉండేటటువంటి నమ్మకం కంప్లీట్గాను దేవుడు ఉన్నాడు అని. అలాగే భక్తి ఏంటంటే సో భగవంతుడిని చేరుకోవడానికి మనం ఉపయోగించే మార్గాల్లో అదొకటి. ఓకే, అష్టాదశ మనకేంటంటే నవవిధ భక్తి మార్గాలు అంటాం మనం భక్తి ఉద్యమం చదివేటప్పుడు. అలా భక్తి భావానికి అలాగే ఈ వైదిక కర్మలకి ఎలాంటి సంఘర్షణ ఉంటుంది, ఓకే, ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుంది, లేదంటే ఎలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి, లేదంటే ఏదైనా కాంట్రడిక్షన్ ఉంటుందా అన్నదాన్ని నచికేతోపాఖ్యానం అనే పుస్తకంలో రచించడం జరిగింది. ఎవరు రాశారో చూద్దాం. దగ్గుపల్లి దుగ్గన, చందులూరి గంగయ్య, మంత్రి గౌరన, రెండు రెండవ సంగ భూపాలుడు. ఆన్సర్ వచ్చేసి దగ్గుపల్లి దుగ్గన అండి. ఈ దగ్గుపల్లి దుగ్గన అనే వ్యక్తి ఏంటంటే ఓకే నచికేతోపాఖ్యానాన్ని రచించడం జరిగింది. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ గ్రంథాన్ని పూసపాటి బసవ భూపాలుడి యొక్క మంత్రి, ఓకేనండి, పూసపాటి గజపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఓకేనండి బసవ భూపాలుడి యొక్క మంత్రి అయినటువంటి చందలూరి గంగయ్య మంత్రికి అనమాట దీన్ని అంకితం ఇవ్వడం జరిగింది అనమాట. ఈ గ్రంథాన్ని చాలా ఇంపార్టెంట్, చందలూరి గంగయ్య మంత్రికి అనమాట ఈ గ్రంథాన్ని అంకితం ఇవ్వడం జరిగిందండి. ఓకే, మరి నెక్స్ట్ చూద్దాం. రైట్, కుమారగిరి రాజేయం అనే పుస్తకాన్ని రచించింది ఎవరు? కుమారగిరి రాజేయం పుస్తకాన్ని రాసింది ఎవరు? పెదకోమటి వేమారెడ్డి, అనపోతారెడ్డి, కాటయ్య వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి. ఆన్సర్ వచ్చేసి కాటయ్య వేమారెడ్డి అండి. ఈ కాటయ్య వేమారెడ్డి ఎవరంటే ఎవరైతే ఈ కుమారగిరి వేమారెడ్డి ఉన్నారో వాళ్ళ యొక్క బావమరిది అనమాట. ఈ కాటయ్య వేమారెడ్డి ఏంటంటే అతను ఓకే ఎవరైతే ఈ కాటయ్య వేమారెడ్డి ఉన్నారో అతను ఏంటంటే రాజమండ్రిలో స్వతంత్ర రెడ్డి రాజ్యాన్ని స్థాపించారనమాట. యాక్చువల్లీ వీళ్ళు ఏంటంటే వాస్తవానికి రెడ్డి రాజులు మొదట అద్దంకి నుండి పరిపాలన స్టార్ట్ చేశారు థర్టీన్ ట్వంటీ సిక్స్లో. తర్వాత కాలంలో వచ్చినటువంటి అనపోతారెడ్డి ఏంటంటే ఆయన కొండవీటి ప్రాంతానికి మార్చారు అంత క్యాపిటల్ని. కానీ ఈయన టైంలో ప్యారలల్గా అనమాట ఓకే రాజమహేంద్రవరంలో అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజమండ్రిలో రాజమహేంద్రవరంలో ఓకే కొండవీడు రెడ్డి రాజ్యాన్ని అనమాట, అంటే రెడ్డి రాజ్యం అనేది స్టార్ట్ చేశారు. రాజమండ్రి రెడ్డి రాజ్యం అంటారు యాక్చువల్లీ. సో మోస్ట్లీ మనకి ఫోర్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ వరకు రన్ అయింది అది యాక్చువల్లీ. ఓకే, సో కాటా వేమారెడ్డి అండి. అలాగే ఈ కాటా వేమారెడ్డి రాసిన పుస్తకమే కుమారగిరి రాజీవ్ అనమాట. ఇది ఏంటంటే మెయిన్లీ మహాకవి కాళిదాసు రచించినటువంటి ఏవైతే నాటకాలు ఉన్నాయో ఆ నాటకాలకు రచించిన వ్యాఖ్యానం అనమాట ఇది యాక్చువల్లీ కుమారగిరి రాజీవ్ పుస్తకం కాన్సెప్ట్. మరి అలాగే కుమారగిరి వేమారెడ్డికి సంబంధించి కర్పూర వసంతరాయలు అనే పుస్తకాన్ని ఓకేనండి మనకెవరండి అంటే ఎవరు మన సి నారాయణ రెడ్డి గారు రచించడం జరిగిందనమాట కుమారగిరి వేమారెడ్డి గారికి సంబంధించి. ఓకే, ఎవరైతే కుమారగిరి వేమారెడ్డి గారికి సంబంధించి ఆస్థానంలో ఉన్నటువంటి లకుమాదేవి ఆవిడనమాట ఒక డాన్సర్ అనమాట. సో ఆమెకి నెక్స్ట్ అలాగే కుమారగిరి వేమారెడ్డికి ఉన్నటువంటి ఏదైతే లవ్ రిలేషన్షిప్ ఉందో, ప్రేమ ఏదైతే ఉందో వాళ్ళిద్దరి మధ్యనని దాన్ని అనమాట కర్పూర వసంతరాయల పేరుతోనమాట మనకి నారాయణ రెడ్డి గారు రచించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ చూడండి, సంతాన పయోనిధి అనే చెరువులు తవ్వించినటువంటి సూరాంబిక ఎవరి భార్య అంట? సంతాన పయోనిధి అనేటటువంటి చెరువులు తవ్వించిన సూరాంబిక. చూడండి, పెదకోమటి వేమారెడ్డి, అనపోతారెడ్డి, కాటయ్య వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి అండి. ఆన్సర్ వచ్చేసి పెదకోమటి వేమారెడ్డి అనమాట. సో పెదకోమటి వేమారెడ్డి యొక్క భార్య అనమాట ఈమె సూరాంబిక. ఈమె సంతాన పయోనిధి అనే చెరువులు తవ్వించింది. అయితే సంతాన పయోనిధి చెరువులు తవ్వించిన తర్వాత ఆ చెరువుల్లోంచి వాటర్ తేవడం కోసం ఒక కాలువని వీళ్ళ అబ్బాయి కన్స్ట్రక్షన్ చేశాడు. అంటే పెదకోమట వేమారెడ్డి కొడుకు, అతని పేరు రాచవేమారెడ్డి అనమాట. ఆయన కన్స్ట్రక్షన్ చేసిన కాలువ పేరు జగదొబ్బ కొండ కాలువ అండి. చాలా ఇంపార్టెంట్ ఇది, ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. ఓకేనండి, జగదొబ్బ కొండ కాలువ అంటారు దాన్ని యాక్చువల్లీ. మరి ఈ జగదొబ్బ కొండ కాలువని తవ్వించినటువంటి, జగనొబ్బగండ కాలువని తవ్వించినటువంటి రాచవేమారెడ్డి చివరి రాజు అనమాట. ఇందులో ఓకే ఎవరైతే మనకి రెడ్డి రాజులు ఉన్నారో అందులో చివరి రాజు అనమాట అతను యాక్చువల్లీ. ఆయన పురిటి సుంకాన్ని విధించడం ద్వారా అతన్ని సవరం ఎల్లయ్య అని అతను చంపేస్తాడనమాట యాక్చువల్లీ. ఓకేనండి, పురిటి సుంకాన్ని విధించినటువంటి రెడ్డి రాజు ఎవరైనా అడిగాడు ఒకసారి మనకి ఎగ్జామ్లో క్వశ్చన్. ఓకేనండి, రాచవేమారెడ్డి అంటే ఇతనే చివరి రాజు అనమాట. ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ వరకు రూల్ చేస్తాడు, ఫోర్ ఇయర్స్ అనమాట. కానీ ఆ ఫోర్ ఇయర్స్ కూడా చాలా ఓకే నియంతృత్వం నిరంకుశంతో పరిపాలించడంతో ఏం చేస్తారంటే ఇతన్ని ఓకే సవరం ఎల్లయ్య అని అతను చంపేస్తాడనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో సరికానిది ఏది? చూడండి, వైష్ణవ వ్యాప్తి కొరకు గొడేరాయులు అనే వారిని రెడ్డి రాజుల కాలంలో నియమించారంట. రెడ్డి రాజుల కాలంలో వైష్ణవ వ్యాప్తి కోసం గొడేరాయులు ఉండేవారట. తర్వాత రెడ్డి రాజుల కాలంలో రణం కుడుపు అంటే శత్రువుల యొక్క రక్తమాంసంతో భోజనం చేయడం అనే సాంప్రదాయాన్ని కొన్ని ఉత్సవాల్లో పాటించారంట. వీరి కాలంలో భృగుపాతం అంటే శ్రీశైలం కొండ నుంచి శివనామాన్ని జపిస్తూ దూకడం అనమాట అనే సాంప్రదాయం ఉండేదంట. అలాగే వీరి శరీర భాగాలను మొక్కుబడిగా చంపుడిగుడి అనే దేవాలయానికి ఇచ్చేవారంట. మరి ఇందులో ఏది కరెక్ట్ కాదంటే చూడండి, వైష్ణవ వ్యాప్తి కోసం కాదండి, శైవ మత వ్యాప్తి కోసం అండి. చూడండి, శైవ మతం అనేది బాగా ప్రాచుర్యం పొందింది రెడ్డి రాజుల కాలంలో. ఈ శైవ మత వ్యాప్తి కోసం అనమాట గోడేరాయులు అనేవారు నియమించారనమాట, అంటే శైవం గురించి అందరికీ చెప్పడం కోసం. మరి మిగతా మూడు స్టేట్మెంట్లు చూస్తే రణం కుడుపు అండి. రణం కుడుపు అంటే అర్థం ఏంటంటే శత్రువులు ఎవరైతే ఉన్నారో ఓకే యుద్ధక్షేత్రంలో చనిపోయిన తర్వాత ఓకేనండి వాళ్ళ యొక్క రక్త మాంసాలతో అనమాట ఓకే భుజించడం అనే కాన్సెప్ట్ అనేది కొన్ని ఉత్సవాలను వీళ్ళు ఫాలో అయ్యారు అనమాట ఈ సంప్రదాయాన్ని. అండ్ వీరి కాలంలో భృగుపాతం అండి, చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారు, ఈ రణం కుడుపం మీద అడిగారు, భృగుపాతం మీద కూడా అడిగారు, నెక్స్ట్ చంపుడు గుడి గురించి కూడా అడిగారండి. భృగుపాతం అంటే అర్థం ఏంటంటే శ్రీశైలం కొండ మీద నుంచి ఓకే శివనామాన్ని జపిస్తూ దూకేయడం అనేటటువంటి సంప్రదాయం కూడా రెడ్డి రాజుల కాలంలో ఉండేది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే వీరి శరీర భాగాల్ని చంపుడుగుడి అనే దేవాలయానికి ఇచ్చేవారు అనమాట. ఇక్కడ శ్రీశైలంలోనే కన్స్ట్రక్షన్ చేశారు అనవేమారెడ్డి అనే రాజు అనమాట. శ్రీశైలంలో చంపుడు గుడిని కన్స్ట్రక్షన్ చేయడం అంటే ఆ ప్రాంతాన్ని కట్టడం జరిగిందనమాట. అనవేమారెడ్డి ఎవరంటే మూడవ రెడ్డి రాజు అనమాట. అతను శ్రీశైలంలో చంపుడు గుడిని కట్టించాడు. అక్కడ ఏంటంటే ఓకే శరీర భాగాలు ఏవైతే ఉంటాయో అంటే వాళ్ళకి సంబంధించినటువంటి అంగాలు ఏవైతే ఉంటాయో ఏవైనా సరే మొక్కులు మొక్కితే అక్కడ అనమాట ఓకేనంటే మొక్కుబడిగా చెల్లించేవారు అనమాట యాక్చువల్లీ. సో ఈ మూడు స్టేట్మెంట్లో వైష్ణవ వ్యాప్తి అనేది కరెక్ట్ కాదండి, శైవ వ్యాప్తి అనమాట గోడేరాయిలు. ఇక్కడ చూడండి మిగతాది ఇచ్చాను నేను మీకు. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే నేను ప్రతిరోజు కూడా మీకు టెలిగ్రామ్ ఛానల్లో మన క్లాస్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అలాగే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కంప్లీట్ థియరీ క్లాస్ ఉంటుంది మొత్తం రెడ్డి రాజులకు సంబంధించి. మొత్తం ఆల్మోస్ట్ చాలా టాపిక్స్ కంప్లీట్ అయిపోయి ఏపీ హిస్టరీకి సంబంధించి మీరు హ్యాపీగా వినొచ్చు. అన్ని క్లాసెస్ ఉన్నాం, తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ మీకు ప్రొవైడ్ చేస్తే దానికి రిలేటెడ్ మెటీరియల్ టెస్ట్ సిరీస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి మీకు. ఓకే, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు. చూడండి, సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, శృంగార దీపిక, సప్తశతి సారటిక అనే గ్రంథాలు రాసింది ఎవరంట? చూడండి, పెదకోమటి వేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, అనవేమారెడ్డి, అనపోతారెడ్డి అండి. ఆన్సర్ వచ్చేసి పెదకోమటి వేమారెడ్డి. ఈయనకి సర్వజ్ఞ అనే బిరుదు కూడా ఉందండి యాక్చువల్లీ. ఓకే, ఈయన ఫోర్టీన్ not two నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ట్వంటీ వరకు పరిపాలించారనమాట పెదకోమటి వేమారెడ్డి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎవరు వీళ్ళ అబ్బాయే. ఓకే, అంటే వీళ్ళ వైఫ్ వచ్చేసి ఓకే సూరాంబిక అనమాట. సంతాన పయనిధి చెరువును తవ్వించడం, అలాగే జగన్ ఓకేనండి జగనొబ్బకండ కాలువని అనమాట ఎవరి రాచవేమారెడ్డి కన్స్ట్రక్షన్ చేయడం మనం చెప్పుకున్నామండి. మరి అలాగే ఇతను రాసిన పుస్తకాలు ఏంటంటే సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, శృంగార దీపిక, సప్తశతి సారటిక. ఈ సప్తశతి సారటిక గురించి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారండి టూ థౌజండ్ సెవెన్ మనకి లెవెన్ గ్రూప్ టూలోని. ఏంటంటే గాథా సప్తశతి మీద వ్యాఖ్యానం అనమాట. మన గాథా సప్తశతి ఏంటి, శాతవాహనుల కాలంలో హాలుడు రచించడం జరిగింది, పదిహేడవ రాజు కదండి. మనం చెప్పుకున్నాం కవివత్సలుడు అంటాం హాలుడిని. సో మొత్తానికి హాలుడు రచించినటువంటి గాథా సప్తశతి ఏదైతే ఉందో, ఏంటి గాథా సప్తశతి అంటే ఏడు వందల శృంగార కథలు అనమాట. సప్త అంటే ఏడు, శత అంటే వంద, మొత్తం ఏడు వందల కావ్యాలు, ఏడు వందల కథలు అనమాట. దానికి సంబంధించి ఒక వ్యాఖ్యానాన్ని రచించారనమాట సప్తశతి సారటిక అనే పేరుతోని. ఎవరంటే పెదకోమటి వేమారెడ్డి. అలాగే ఈయనకి సంబంధించిన శాసనం తీసుకుంటే పెదపూడి తామ్ర శాసనం అండి. మరి ఇతని ఆస్థానంలో ముగ్గురు కవులు ఉండేవారండి. ఒకరు శ్రీనాథుడు, బమ్మెరపోతన, నెక్స్ట్ వామన భట్టు బాణుడు. ఈ ముగ్గురు కూడా పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవారండి. మరి శ్రీనాథుడు తీసుకుంటే పెదకోమటి వేమారెడ్డికి సంబంధించినటువంటి ఓకే ఆస్థాన విద్యాధికారి అనమాట. యాక్చువల్లీ దీని గురించి ఫిరంగిపురం శాసనం చెప్తుందనమాట. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కనకలేప కళ్యాణం, శబ్దచంద్రిక మరియు శబ్దరత్నాకరం అనే పుస్తకాలు రాసింది ఎవరంట? కనకలేప కళ్యాణం, శబ్దచంద్రిక మరియు శబ్దరత్నాకరం ఎవరు రాశారంటే ఆప్షన్స్ శ్రీనాథుడు, పోతన, నందితిమ్మన, తిక్కన, వామన భట్టు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి వామన భట్టు బాణుడు అనమాట. ఓకేనండి. సో మీరు చూడండి, వామన భట్టు బాణుడికి ఉన్నటువంటి బిరుదు వచ్చేసి సాహిత్య చూడమని. ఇతను రచించిన పుస్తకాలు చూడండి, కనకలేప కళ్యాణం ఇది ఒక నాటకం, శబ్దచంద్రిక తెలుగు నిఘంటువు, శబ్దరత్నాకరం కూడా తెలుగు నిఘంటువు, వేమభూపాల చరిత్ర ఇదేంటంటే పెదకోమటి వేమారెడ్డికి సంబంధించినటువంటి బయోగ్రఫీ అనమాట. తర్వాత హంస సందేశం, రఘునాథ అభ్యుదయం, ఓకే సరసాభ్యుదయం, ఇవన్నీ కూడా ఏంటండి అంటే మొత్తం the seven ఏంటండి అంటే వామన భట్టు బాణుడికి సంబంధించినటువంటి ఈయన పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి అనమాట. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. మెట్ట ప్రాంతాల్లోని నీటి కష్టాలు తీర్చడం కోసం పరమేశ, గంగవీడు, పార్వతి చాలన్ అనే వ్యాఖ్యానాన్ని చేసింది ఎవరు? చూడండి, మనకి మాగాణి, మెట్ట అనే రెండు ఉంటాయి. మాగాణి ప్రాంతాలు ఏంటంటే నీరు అనేది బాగా సమృద్ధిగా దొరికే ప్రాంతం, మెట్ట ప్రాంతాలు ఏంటంటే పూర్తిగా నీరు దొరకనటువంటి ఏరియాలు అనమాట యాక్చువల్లీ. మరి ఈ మెట్ట ప్రాంతాల్లోని నీటి కష్టాలు చాలా ఎక్కువగా ఉండడంతో శ్రీనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. ఆప్షన్స్ చూద్దాం ఒకసారి, ఆప్షన్స్ చూద్దాం. శ్రీనాథుడు, వామన భట్టు బాణుడు, బమ్మెరపోతన, రాజనాథుడు అండి. మన ఆన్సర్ వచ్చేసి శ్రీనాథుడు అనమాట. ఏంటి శ్రీనాథుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అంటే, ఓకే పరమేశ గంగ విడువు పార్వతి చాలు అనే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట. ఏంటంటే గంగాదేవి రావటం వల్ల ఏంటంటే వర్షాలు అవి పడతాయి కాబట్టి, సో పార్వతీదేవి ఉన్నారు కాబట్టి సో పార్వతీదేవి చాలు, గంగాదేవిని ఓకేనండి కిందకి విడిచిపెట్టండి, మాకు నీటి కష్టాలు ఉన్నాయని చెప్పేసి పరమేశ గంగవిడు పార్వతి చాలు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందనమాట శ్రీనాథుడు. ఓకేనండి, శ్రీనాథుడు ఇవే కాదు, ఇంకా మనకి ఇంకా రెండు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగిందండి. కాగితాన్ని బహమనీ ముస్లిమ్స్ ప్రవేశపెట్టారని చెప్పి చెప్పాడు అనమాట. బహమనీ ముస్లిమ్స్ ఏంటి, థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్లో ఓకే గుల్బర్గా రాజధానిగా ఓకేనండి ఎవరు అబ్దుల్లా హసన్ గంగు స్టార్ట్ చేయడం జరిగింది అప్పుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఢిల్లీ సుల్తాన్గా ఉన్న టైంలో. అలాగే వినుకొండ అనే ప్రాంతం వస్త్ర పరిశ్రమకు బాగా ప్రసిద్ధి చెందింది. పరమేశ గంగవీడు పార్వచాలను ఓకేనండి, మెట్ట ప్రాంతాల ప్రజలు మంచినీటికి కూడా ఇబ్బంది పడడం వల్ల ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. శ్రీనాథుని ఏమంటారండి, కవి సార్వభౌముడు అంటారు కదమ్మా, కవి సార్వభౌముడు. మరి కవి సార్వభౌముడు అనే బిరుదు ఎవరు ఇచ్చారంటే రెండవ దేవరాయలు ఇచ్చారనమాట. యాక్చువల్లీ రెండవ దేవరాయలు దగ్గర అనమాట. ఓకే, ఈయన కంచు డక్కని మోగిస్తాడనమాట. డిండిం భట్ అనేటటువంటి ఒక కవిని ఓడించి అక్కడ అనమాట ఈయన ఈ బిరుదు పొందుతాడు. ఏమనంటే కవి సార్వభౌముడు అని చెప్పేసి రెండవ దేవరాయలు. రెండవ దేవరాయలు ఎవరంటే విజయనగర సామ్రాజ్యంలో సంగమ వంశం ఉంటుంది కదా, సంగమ వంశంలో గొప్పరాజు అనమాట రెండవ దేవరాయలు. అతను ఈయనకి ఇచ్చారనమాట శ్రీనాథుడికి కవి సార్వభౌముడు అనే బిరుదు. నెక్స్ట్ అండి, క్రింది ఏ శాసనం ప్రకారం శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నాడు? ఇందాక నేను మీకు చెప్పానులేండి ఇది. మానేమాపురం శాసనం, పచ్చల తాడిపర్రు శాసనం, ఫిరంగిపురం శాసనం, మాచర్ల శాసనం, మల్లవరం శాసనం అండి. చూడండి, ఫిరంగిపురం శాసనం ప్రకారం శ్రీనాథుడు వచ్చేసి పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నారండి. ఓకే, సో ఇందాక ఆల్రెడీ మనం చెప్పాం. చూడండి, ఇక్కడ శ్రీనాథుడు విజయనగర రెండవ దేవరాయని ముత్యాల సాల్లో డిండిమ భట్టును ఓడించి కంచు డక్కను పగలగొట్టడం జరిగింది. అయితే దీనికి మధ్యవర్తి ఎవరంటే చంద్రభూషణ క్రియాశక్తి ఆచార్యులు అండి, ఈయన గురువు అనమాట వాళ్ళకి. దీంతో రెండవ దేవరాయలు కనకాభిషేకాన్ని చేసి కవిసార్వభౌమ అనే బిరుదుని ఇవ్వడం జరిగింది అనమాట. ఎవరికంటే శ్రీనాథుడికి. సో ఇవండి టెన్ క్వశ్చన్స్ మీకు ఈ వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా వీలైతే ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ చేయడానికి ట్రై చేస్తాను ఇంకా నెక్స్ట్ వీడియోలోని. సో ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో రెగ్యులర్గా ఏదో ఒక టాపిక్ రిలేటెడ్ ఎంసీక్యూస్ అలాగే Current affairs చేయడం జరుగుతుంది. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏపీ హిస్టరీ రిలేటెడ్ ఎంసీక్యూస్ కావాలంటే మీకు ప్లేలిస్ట్లు అవైలబుల్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు పాత క్వశ్చన్స్ ఉంటాయి. లేదా ఇంకా థియరిటికల్ క్లాసెస్, మెటీరియల్ ప్లస్ అలాగే టెస్ట్ సిరీస్ కూడా కావాలని అనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా డీటెయిల్డ్గా ప్రతిదాన్ని కూడా ఇండియన్ హిస్టరీతో లింకప్ చేసి, అంటే మీకు ఏదైనా సరే ఇక్కడ పాయింట్ మీకు తెలియకపోతే దాన్ని హిస్టరీతో లింకప్ చేసి మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. మోడర్న్ అవ్వచ్చు లేదా మీకు ఏన్షియంట్ మిడివల్ అవ్వచ్చు. సో డెఫినెట్గా మీకు మన క్లాసెస్ అయితే నచ్చుతాయి. సో మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లోకి వెళ్ళి ఓకే, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much all of you and wish all the best. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.